హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే చున్నీతో శారీ పెట్టుకో అంటే లంగాలు కుట్టాను. స్టిచ్చింగ్, కటింగ్ వీడియోస్ కూడా చేశాను. కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఒక కస్టమర్ ఇచ్చారండి చున్నీతో ఇట్లా శారీ పెట్టుకోటు కుట్టమని. మనకి శారీ పెట్టుకోటు అనేవి సిక్స్ ప్యానెల్స్ ఉంటాయి, ఎయిట్ అలాగే నైను, టూ ప్యానెల్స్ కూడా ఫోరు. అంటే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకోవచ్చు. ఇవైతే రెడీమేడ్.
తమ్ముడు ఇంటికి పోయినా?